ఈరోజు మేము ప్రచార నిమిత్తం వస్తుంటే యువకులు ఉత్సాహంగా వచ్చి, ఎందుకంటే ఈ ఐదు సంవత్సరంలో ఎలాంటి డిఎస్ఏలు లేవు, ఉపాధి లేదు, అందరూ బానిసలు అయిపోతున్నారు మందుకని విషయం వాళ్ళకి అర్థమైపోయింది. ఈ రాష్ట్రంలో గంజాయి ఎక్కువైపోయింది, మందు ఎక్కువైపోయింది తప్ప యువతకు భరోసా లేదన్న విషయం యువత అందరూ తెలుసుకున్నారు. ఈ రోజు నిన్నటి మేనిఫెస్టోలో కూడా చూసి చాలా మంది స్వచ్ఛందంగా వచ్చి మేనిఫెస్టో చాలా బాగుంది, ప్రజలకు ఇది చాలా అవసరమని చెప్పి మాకు కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నారు. అదే విధంగా ముఖ్యంగా యువత ఇరవై లక్షల ఉద్యోగాలు అది ఒక CHANDRABABU నాయుడు గారు అయితే ఇవ్వగలరు. ఆయనకైతే సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వటం తెలుసు, అనేక ఫ్యాక్టరీలు తేవటం తెలుసు. తేవటం వల్ల ఇక్కడ ఉపాధి కలిగించడం చెప్ కలిగిస్తారని యువత స్వచ్ఛందంగా వచ్చి మేము తెలుగుదేశం పార్టీకే ఓటు వేయబోతున్నాం, మా యువత అంతా తెలుగుదేశం పార్టీతోనే ఉందని కూడా తెలియజేస్తున్నారు.
జై తెలుగుదేశం, జై సౌదమ్మక్క.
ప్రతి కుటుంబానికి, ప్రతి మతానికి ఈరోజు మా మేనిఫెస్టో అందుబాటులో ఉంది. ఎందుకంటే ఇది అవసరమని ప్రజలందరికీ తెలిసింది. ప్రతి కుటుంబానికి నెలకు సుమారుగా పది నుంచి పదహైదు వేల రూపాయలు అందే విధంగా కూడా ఉంది.